Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి నేను చెప్పాను కదా మేము తిరుపతికి వెళ్ళాము అని. డే టూలో ఏమేమి చూసాము ఏంటని చెప్పి కూడా వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను కదా మన ఛానల్లో. సో ఎవరైనా చూడకపోతే చూడండి, మన ఛానల్లోకి వెళ్ళి తిరుపతి సిరీస్ అన్నవి అప్లోడ్ చేశాను. సో మేమైతే ప్లేసెస్ అన్ని చూసుకుని ఈవినింగ్ అయితే రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయ్యి ఇంకైతే మేము దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. మాకు దర్శనం టికెట్ వచ్చేసి three hundred rupees ticket, night eight o'clock మాట దర్శనం. సో మేమైతే ఈవినింగ్ సిక్స్ కల్లా బయ వెళ్ళిపోయామండి క్యూ లైన్లోకి. సో రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా సిక్స్ కల్లా క్యూ లైన్లోకి వెళ్తూ వెళ్ళిపోయామండి. ఆ రోజు చాలా రష్నే ఉందండి, మమ్మల్ని రూమ్స్లో ఆపేశారు మాకు. సో క్యూ లైన్లో అయితే మాకైతే ప్రసాదం పెట్టారండి. ప్రసాదం అంటే ఉప్మా పెట్టారు, గోధుమ రవ్వ ఉప్మా అయితే పెట్టారు. చాలా టేస్టీగా చాలా బాగుందండి. సో మేమైతే ఒక టూ అవర్స్ అలాగా ఉండిపోయామండి. అక్కడ పెడతారు కదా మనల్ని రూమ్స్లో, అలాగా టూ అవర్స్ ఉన్నామండి. మాకు మొత్తం ఫోర్ అవర్స్ పట్టింది. సిక్స్కి వెళ్తే టెన్ అయిందండి బయటకు వచ్చేటప్పటికి. బయటకు వచ్చేసి ఇంకా డిన్నర్ చేసి రూమ్కి అయితే వెళ్ళిపోయి రోజు అయితే పడుకుని పోయామండి. ఇదైతే మేము వెళ్తున్నప్పుడు ఫోన్స్ అవన్నీ కూడా మధ్యలోనే తీసేసుకున్నాను. లైన్స్లో మనకి బ్లాక్స్ లాగా ఉంటుంది, ఆ బ్లాక్లోకి వెళ్ళాక తీసేసుకుంటారు. తీసేసుకొని మళ్ళీ మనం బయటకు వచ్చిన తర్వాత అక్కడ బ్లాక్స్ ఉంటాయి కొన్ని, అక్కడికి వెళ్ళి మనం కలెక్ట్ చేసుకోవాలి మన ఫోన్స్ బ్యాగ్స్ ఏమన్నా ఉంటాయి. సో మేమైతే ఫోన్లో అవన్నీ వచ్చిన తర్వాత తీసుకున్నాం. చూడండి టెంపుల్ ఇది. సో ఫోన్ అయితే తీసుకున్న తర్వాత మేమైతే ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నాం. చూడండి గర్భగుడి కనిపిస్తుంది గోల్డ్ కలర్లో, అదేనండి గుడి, మెయిన్ గుడి. సో మేమైతే తీసేసుకొని ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నామండి ఇప్పుడు. ఇంకా తిరుపతి చూసుకుని మేము ఏమేమి చూసాము, ఇంకా ఎక్కడికి వెళ్ళాము అవన్నీ కూడా మన ఛానల్లో వస్తాయని అప్లోడ్ చేస్తాను. సో మీరైతే ఫస్ట్ అయితే లైక్ అయితే ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల నాకు యూట్యూబ్ అనేది మన వీడియోస్ని వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది, వ్యూస్ పెరుగుతాయి, అలా సబ్స్క్రైబర్స్ పెరుగుతాయి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అని ప్లీజ్ లైక్ అయితే చేయండి మన వీడియోస్ని. సో మేము రూమ్కి వెళ్ళే దారిలో అయితే ఇలా వెంకటేశ్వర స్వామి ఉంది, అలా పక్కన మొక్కలతో అలా చేశారని చాలా మంది ఫొటోస్ వీడియోస్ దిగుతున్నారు. టైం వచ్చేసి అప్పుడు టెన్ అలా అవుతుంది, అయినా కూడా జనం చాలా మంది ఉన్నారు. చూడండి మేమైతే ఫుల్ అలసిపోయామండి. ఇంకా రూమ్కి అయితే వెళ్తున్నాము. సో రూమ్కి వెళ్ళి పడుకుని పోయి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేచి ఇంకా నైట్ చూసాం కదా గుడి, మార్నింగ్ కూడా చూద్దామని చెప్పి టెంపుల్కి వెళ్తే వెళ్తున్నామండి. టెంపుల్ దర్శనానికి కాదండి, మామూలుగా బయట అక్కడ కొలను ఉంటుంది కదా, కొలను అవన్నీ చూద్దామని చెప్పి వెళ్తున్నాము. అలానే మా వారు కూడా అక్కడ స్నానం చేస్తా కొలను అని చెప్పి అన్నారు. సో దానికోసం మేము వెళ్తే నడుచుకుంటూ నేను మా వారు వెళ్తున్నామని, మా అత్తయ్య అయితే అలా రూమ్లో ఉన్నారు. తను వచ్చినప్పుడు రెడీ అయిపోయి ఉంటాను నేను అని చెప్పి అని అన్నారు.
సో మేమైతే ఇలాగ మా రూమ్ దగ్గరే అండి గుడి, మీకు గుడి దగ్గర తీసుకున్నాను రూము. సో మేము ఇద్దరం అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. కొన్ని మా రూమ్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వెళ్ళిపోతామండి. వెళ్ళే దారిలో ఇలా మెట్లు దిగాలి మనం. అలా పక్కన చుట్టుపక్కల గార్డెన్ ఉంటుంది, చూడండి ఎంత బాగుందో గార్డెన్. వెళ్ళే దారిలో మనకు షాపింగ్ అవి కూడా చాలా ఉంటాయండి. టిఫిన్స్ ఉంటాయి, ఇంకా టిఫిన్ షాపులు ఉంటాయి, ఇంకా బొమ్మలు, గాజులు, దండలు, కాసితాలు అవన్నీ చాలా షాపింగ్ అయితే ఉంటుందండి మనకి. గుడికి వెళ్ళే దారిలో చాలానే షాపింగ్ ఉంటుందండి ఇక్కడ. ఇక్కడైతే మరి ఒక అయితే చిన్న జిరాఫీ బొమ్మ అయితే తీసుకున్నాను నేను వచ్చేటప్పుడు రిటర్న్లో. సో ఇక్కడైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి వ్యూ ఎంత బాగుందో కదా. ఎర్లీ మార్నింగ్ ఇది సిక్స్కే అండి. సో చాలా బాగుంది చూసారా గుడి అదంతా బాగుందో, గర్భగుడి అవన్నీ కనిపిస్తుంది గోల్డెన్లో మనకి. చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను. సో చాలా బాగుంది కదా. సో చాలా మంది పాపం రూమ్స్ అయితే దొరకకపోతే ఇలాగా పడుకుని పోయారండి ఇక్కడ. ఇక్కడ పడుకోవడానికి అవి ఏర్పాటు చేశారన్నమాట షెడ్యూల్ లాగా. సో అక్కడ చాలా మంది పడుకున్నారు. కొంతమంది అయితే లేచి ఇంకా దర్శనానికి అవి వెళ్తున్నారు లైన్స్ లో. సో ఇక్కడైతే చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు కదండి, బ్యాక్ నుంచి దండం పెడుతున్నట్టు. అలా కూడా నేను కూడా దిగాలని చెప్పి నా కోరిక, అందుకే మార్నింగ్ లేసి వచ్చాము. ఇక్కడైతే నేను ఫోటో దిగానండి. అలానే కొలను అయితే ఇదేనండి. ఈ కొలను మా వాళ్ళు స్నానం చేద్దామని వచ్చారు కానీ స్నానం అయితే చేయలేదండి. ఎందుకు అంటే చాలా రష్ ఉందండి స్నానం చేసే దగ్గర. అలానే చాలా తక్కువ దూరం వెళ్ళేసారు, వాటర్లో బాగా వెళ్ళినట్లు కట్టేశారు, ఒక ఫెన్సింగ్ లాగా కట్టేశారు అనమాట. సో ఎక్కువ వాటర్లో దిగిన వాళ్ళు జస్ట్ ఒక టూ మెట్లు అలా దిగనిస్తున్నారు అంతే, అక్కడ స్నానం చేసి వచ్చేయాలంట. సో ఇంకా మా వారైతే ఇంక స్నానం అయితే చేయలేదండి. ఫుల్ రష్ కూడా ఉంది, కొంచెం లోతుకు కూడా అంటే లోతు కొంచెం లోపలికి కూడా దిగనివ్వట్లేదు కదా అని చెప్పేసి ఇంక స్నానం అయితే ఏం చేయలేదండి. సో తర్వాత అయితే మీ రూమ్కి వెళ్ళిపోయి ఇంక రూమ్ అయితే వెకేట్ చేసి ఎక్కడికి వెళ్దాం ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అండి మన వీడియో ఈ రోజుకి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి ఫ్రెండ్స్, చూసి అయితే వెళ్ళిపోకండి, ఓకేనా. ఇదే అండి ఈ రోజుకి video. Okay friends, bye bye, see you in the next video, take care.